Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. లాస్ట్ వీక్ పెట్టిన రిజర్వాయర్ గేట్స్ వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా ఈరోజు పెట్టే వీడియో కూడా మంచి వ్యూస్ రావాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ మీరందరూ ఖచ్చితంగా నా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నేను లాస్ట్ వీక్ వీడియోలో చెప్పాను కదా, ఫస్ట్ ఇప్పుడు రిజర్వాయర్ గేట్లు చూడడానికి వెళ్తున్నాము, ఆ తర్వాత పిల్ల కాలువకు వెళ్తాము అని చెప్పేసి. ఇంకా మేము రిజర్వాయర్ దగ్గర నుంచి ఇంకా పిల్ల కాలువకు స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్ల కాలువకు వెళ్ళడానికి మామూలుగా అయితే మా ఫస్ట్ ప్లాన్ అయితే పిల్ల కాలువనే, బట్ అక్కడ జనాలు ఎక్కువగా ఉండడం వల్ల గేట్లు చూడడానికి వెళ్ళామన్నమాట. మేము పిల్ల కాలువకి ఒక 25 మినిట్స్ లోపల వచ్చేసాం అక్కడి నుంచి. ఇంకా పిల్ల కాలువకి రాగానే చూస్తున్నాం అనమాట, జనాలు అలాగే ఉన్నారా అని. కొద్ది వరకు అయితే తగ్గినారు, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా, 6, 6:30 ఆ టైంలోకి మ్యాక్సిమం తగ్గిపోతారనమాట జనాలు. మేము ఇక్కడికి వచ్చే లోపల అప్పటికి టైం 5:30 అయింది. ఇంకా కాసేపు అన్నా కొంచెం ఆడుకొని వెళ్దామని అని అనుకొని ఇంకా లోపలికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ శివాలయం ఉంది, శివాలయం వెనక వాటర్ ఉంటాయి అన్నమాట.
నేను ఈ పిల్ల కాలువకి రావడం ఇది నాలుగోసారి. మా తమ్ముళ్ళు అయితే వాళ్ళకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు మామని కానీ వాళ్ళ మమ్మీని కానీ అలా తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ కార్తీక మాసంలో చాలామంది జనాలు ఉంటారు. ఇంకా ఎందుకంటే కార్తీక మాసంలో అందరు కార్తీక స్నానాలు చేస్తూ ఉంటారు కదా, సో ఇక్కడ వాటర్లో మునిగి ఆ తర్వాత పూజల్ని ఆచరిస్తూ ఉంటారు కాబట్టి ఇది మెయిన్ స్పాట్ అన్నమాట. కార్తీక మాసంలో చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా మేము ఇంకా వాటర్లో దిగడానికి వెళ్తున్నాము. ఫస్ట్ మా తమ్ముడు వెళ్తున్నాడు, చిన్నోడు. ఆ వైట్ షర్ట్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, వాడు మా చిన్నోడు అనమాట. పక్కన మా ఇంకొక పిన్ని కొడుకు లక్కీ. ఇంకా అందరు అలా ఆడుతున్నారు కదా అని చెప్పేసి కాసేపు నేను వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత నేను కూడా వాటర్లోకి దిగినాను. చెప్పాను కదా నాకు వాటర్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి, అలా అని నాకు ఈత వస్తుందని అనుకుంటున్నారేమో, నాకైతే ఈత రాదు. జస్ట్ నేను ఆడుకోవడానికి వీలు కలిగినంత వాటర్ ఉంటే చాలు నేను ఆడుకుంటాను, అంతేగాని నాకైతే ఈత రాదు. ఇంకా మా అక్క కొడుకు కూడా ఫస్ట్ టైం అనమాట వాడికి వాటర్లో వదలడం మేము. ఇంకా నేనే వాడిని వాటర్లో కూర్చోబెట్టాను. చూడండి, ఫస్ట్ కొంచెం భయపడినాడు, తర్వాత తర్వాత బాగా ఆడుకున్నాడు. ఎందుకంటే వాడికి కూడా వాటర్ అంటే చాలా ఇష్టం. ఇంటి దగ్గర గచ్చులో ఉండే వాటర్తో, తర్వాత కుళాయిలు తిప్పేయడము, అట్లా వాటర్తో బాగా ఆడుతూ ఉంటాడు. చూడండి ఎట్లా చూసుకుంటాడో, డ్రెస్ తడిచిపోయిందని చెప్పేసి. ఫస్ట్ టైం కదా, కొంచెం అలవాటు పడిన తర్వాత వాడు ఇంకా బాగా ఆడుకుంటాడు. ఇప్పుడు భయపడి వచ్చేస్తున్నాడు వాటర్కి. తర్వాత చూడండి వాళ్ళ డాడీతో బాగా ఎంజాయ్ చేస్తాడు వాటర్లో వాడు.
నేను ఫస్ట్ టైం ఈ పిల్ల కాలువకు వచ్చినప్పుడు మా పిన్ని పిల్లలు సోనుకి చిన్నుకి అస్సలు స్విమ్మింగే రాదు. ఇప్పుడు చూస్తే వాళ్ళు మమ్మల్ని వదిలేసి స్విమ్మింగ్ చేస్తూ వెళ్ళిపోతారు. వీళ్ళు సమ్మర్ హాలిడేస్లో స్విమ్మింగ్ క్లాసెస్కి వెళ్ళారనమాట మామ దగ్గరికి వెళ్ళినప్పుడు. సో అందుకోసమే వీళ్ళు బాగా స్విమ్మింగ్ చేస్తూ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. నేను మర్చిపోయినాను అనమాట, వీళ్ళు స్విమ్మింగ్ నేర్చుకున్నారు కదా అన్న విషయం మర్చిపోయాను. మా చిన్నోడు మామూలుగా అయితే పెద్దోడు అంటే వెళ్తాడులేండి వాటర్లోకి, ఈజీగానే వెళ్తాడు, ఆడుకుంటాడు. ఎందుకంటే వాడంత లోతు కూడా ఉండవు ఆ వాటరు. చిన్నోడు కూడా ఈదుతున్నాడు. ఏంది బా వీడు ఈదుతున్నాడు, వీడు భయపడేవాడు కదా అని ఆలోచిస్తే అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట, వీడు సమ్మర్ హాలిడేస్లో స్విమ్మింగ్ నేర్చుకున్నాడు కదా అని చెప్పేసి. ఇంకా చూడండి, ఇంకా వాళ్ళ డాడీ వచ్చినాడు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇంకా నీట్గా హ్యాపీగా కూర్చొని ఇంకా ఆడుకుంటాడు చూడండి వాడు. వాడు ఎంజాయ్మెంట్ చూడండి ఒకసారి ఎట్లుందో. నేను ఇంకా పూర్తిగా వాటర్లోకి దిగలేదు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారనమాట. సో ఎందుకులే అని చెప్పేసి అలా పక్కన స్టెప్స్ మీద కూర్చొని కాళ్ళతో వాటర్తో ఆడుకుంటూ ఉన్నాము. ఇక్కడ మా లక్కీ గాడు అయితే వాటర్ పడేలాగా ఆడుకుంటున్నాడు. వాడికి కూడా స్విమ్మింగ్ రాదనమాట, వాడు ఏదో ట్రై చేస్తున్నాడు అలా. ఇంకా వాడు అలా ట్రై చేస్తుంటే వాటర్ వచ్చి ముఖం మీద పడుతున్నాయి. ఇంకా అప్పటికే ఒక 10 మినిట్స్ అవుతుంది, మేము అలాగే కూర్చొని ఉన్నాము. ఇంకా వాళ్ళు స్విమ్మింగ్ చేస్తుంటే చిన్నోడు ఆడుకుంటూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా లేట్ అవుతుంది, ఇంకా మీరు ఇలాగే కూర్చొని ఉంటే ఇంకా మేము వెళ్ళిపోతాము అది ఇది అంటుంటే సర్లే అని చెప్పేసి ఇంకా నేను మా చిన్న గౌతమి ఇంకా వాటర్లోకి దిగుదామని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా లేట్ అవుతుంది వెళ్ళిపోతామని చెప్పేసి. ఇంకా ఒకసారి మొత్తం దండ కమ్మలు అవన్నీ చెక్ చేసుకొని నీట్గా ఇంకా వాటర్లోకి దిగడానికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా అటు సైడ్ మామ బాబు ఆడుకుంటూ ఉంటే మేము వేరే సైడ్ వెళ్దామని చెప్పేసి అలా ముందుకు వచ్చేసి ఇంకా వాటర్లోకి వచ్చేసాము. ఇంకా ఇక్కడ మామ చిన్నోడికి స్విమ్మింగ్ నేర్పిస్తున్న పోజ్లో పెట్టేసి ఈత కొట్టిస్తున్నాడు. ఒకసారి వాటర్ లెవెల్ చెక్ చేసుకొని ఒకసారి ఇంకా మునిగేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి మా చెల్లెల్ని పట్టుకొని మునిగినాను. అయితే పూర్తిగా అయితే మునగలేదు, జస్ట్ అప్పటికి హెడ్ అలాగే బయట పెట్టేసి నార్మల్గా మునిగినాను. ఇంకొద్దిసేపు తర్వాత మళ్ళీ వాటర్లోకి వెళ్దాంలే అని చెప్పేసి నేను మా చెల్లెలు అలా కూర్చొని కాసేపు ఆడుకున్నాం అనమాట. మా చిన్నోడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. వాడు అంత బాగా ఎంజాయ్ చేయడము అంటే వాడు ఫస్ట్ టైం అనమాట వాటర్లోకి దించడం కూడా. ఎప్పుడు మేము వచ్చినప్పుడు ఇంతకుముందు 2-3 సార్లు తీసుకొచ్చాం, కానీ వాడు చిన్నోడు కాబట్టి ఎందుకులే వాటర్లో పెట్టడం అని చెప్పేసి ఇంకా వాటర్లో పెట్టలేదు. ఇంక ఈసారి ఏం కాదులే, ఇంకా నేర్చుకుంటాడు నిదానంగా అలవాటు పడతాడని చెప్పేసి ఇంకా వాటర్లోకి దించినాము. ఈ పిల్ల కాలువకి మా చిన్నోడు ఎంజాయ్ చేసేటప్పుడు మా చిన్నక్క కూడా వచ్చింటే బాగుండేది. ఎందుకంటే వాడి హ్యాపీనెస్ని తను డైరెక్ట్గా కల్లారా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది కదా. బట్ చుట్కీ చిన్నపిల్ల కదా, తన్ని తీసుకురావడం అంత మంచిది కాదని చెప్పేసి ఇంకా మా అక్క కూడా రాలేదు, తన్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండింది. ఇంకా మా అక్క రాలేదు కాబట్టి వాడు ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అన్నీ వీడియోలో క్యాప్చర్ చేసి ఇక ఇలా వీడియోలో పెడుతున్నాను కాబట్టి ఈ వీడియో చూసినప్పుడు మా అక్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. సో అందుకోసమే మాకంటే వాడి మీదనే ఎక్కువ ఫోకస్ చేసి వీడియోలు తీయడం జరిగింది. ఇంకా మేము ఇంకా వాడు ఆడుకుంటుంటే వాడిని చూడ్డానికే సరిపోయిందనమాట. ఇంక ఇలా కాదు, వాడిని వాళ్ళ డాడీ చూసుకుంటున్నాడు కదా, వాడు బాగా ఆడుకుంటున్నాడు కదా అని చెప్పేసి ఇంకా పక్కకు వచ్చేసి ఇంకా నేను మా చెల్లెలు మునగడం స్టార్ట్ చేసాము. చూడండి, ఇద్దరం మునగాలనుకుంటున్నాం కానీ ఫుల్గా అయితే మునగట్లేదు. ఇంకా అలా 2-3 టైమ్స్ ట్రై చేసి ఇంకా లాస్ట్కి బాగా ఫుల్గా మునిగిపోయాము. మునిగి ఇంకా బాగా ఎంజాయ్ చేసాము అక్కడ కాసేపు.
వద్దు, మీరు పట్టుకుంటారు. వాడు మామూలుగా మాట్లాడు. దీనికి తొందర స్విమ్మింగ్ నేర్పియాలి మామ. ఏ మరి పని. అవి.
వాటర్లో ఆడుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా చుట్టుపక్కల గోల వింటుంటేనే మీకు అర్థమవుతుంటుంది ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ అనే విషయము. ఇలా మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో చిన్న చిన్న ట్రిప్స్ వేసుకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి. లాస్ట్ వీక్ పెట్టిన వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి. మంచి వ్యూస్ అంటే లక్షల్లో వచ్చాయని అనుకుంటున్నారేమో, కాదు, 500 దాటిందనమాట నేను చూసినప్పటికీ. నా ఫీలింగ్ ఏంటి అంటే, నేను every week long video post చేస్తున్నాను, దాన్ని జస్ట్ 200-300 మెంబర్స్ మాత్రమే చూస్తున్నారు. ఈసారి 500 దాటి చూడడం వల్ల నాకు హ్యాపీగా ఉంది. ఇలాగే వ్యూస్ పెరుగుతూ పోతూ ఉంటే నేను ఇంకా హ్యాపీగా ఉంటాను. నా వీడియోస్ ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. మంచి మంచి కంటెంట్ని మీ ముందరికి తీసుకొని వస్తాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీక్ పెట్టిన వీడియోలో చెప్పాను కదా, నా మెమోరీస్ని కూడా ఇందులో షేర్ చేసుకుంటాను అని చెప్పేసి. వాటర్తో మెమోరీస్ అని అంటే చెప్తాను చూడండి. నేను చిన్నగా ఉన్నప్పుడు శ్రీరామనవమి అనుకుంటా. ఆ శ్రీరామనవమికి ప్రసాదంగా పానకము వడపప్పు పెడతారు కదా. ఇంకా పూజ అయిపోయింది, మా అమ్మ పానకం ఇచ్చింది, తాగినాను. వడపప్పు ఇచ్చింది, తినుకుంటూ అలా బయటకు వచ్చాను అనమాట. మేము చిన్నప్పుడు ఆత్మకూరులో ఉంటిమి, కిషన్ సింగ్ స్ట్రీట్లో. అక్కడ మా ఇల్లు ఫస్ట్ లాస్ట్లో ఉంటుంది కాలనీలో. ఇంకా మా ఇంటి నుంచి ఒక 2 ఇల్లు దాటిన తర్వాత ఒక 4 మెట్లు ఉంటాయి. దాని పక్కన ఒక చిన్న గచ్చు ఉంటుంది. ఆ గచ్చులో వాటర్ ఉండే. నేను ఆ వాటర్ని చూస్తూ చూస్తూ సడన్గా గచ్చులో పడిపోయినాను. ఇంకా వాటర్లో నేను అదే తలకాయ కిందికి కాళ్ళు పైకి అయిపోయినాయి. ఇంకా ఎవరో వచ్చి బయటికి తీసినారు. ఆ ఇన్సిడెంట్ మా మమ్మీ చెప్తుంది అనమాట. నాకు జస్ట్ పడిపోయినది గుర్తుకుంది కానీ ఆ తర్వాత ఏమైంది గుర్తుకు లేదు. ఇంకా బయటికి తీసి, మనకి ఎట్లా అని అంటే జరిగిన విషయం ఏంది అని పట్టించుకోరు పేరెంట్స్, పైనుంచి ఇంకా నాలుగు వేస్తారు కదా. నాకు తెలిసి నాకు కూడా పడింటాయి. చిన్నప్పుడు అంటే నాకు తెలిసి నేను సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ ఆ ఏజ్ ఉంటుంది నాకు తెలిసి. ఆ ఏజ్లో ఇది జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నాకు నార్మల్గా ఈత రాదు. అయినప్పటికీ నేను డిప్లొమాలో ఉన్నప్పుడు మేము మహానందికి వెళ్ళామన్నమాట. మహానందికి వెళ్ళినప్పుడు అందరూ అక్కడ చిన్న కోనేరులు అవి ఉంటాయి కదా, పెద్ద కోనేరులోకి పోలేదులేండి, చిన్న కోనేరులో ఇట్లా మా ఫ్రెండ్స్ పైన గచ్చు మీద నుంచి పైకి ఎగిరి లోపలికి పడుతున్నారు అనమాట. అక్కడ వాటర్ లెవెల్ తక్కువనే ఉందిలేండి. ఇంకా అందరు పడుతున్నారు కదా అని చెప్పేసి నేను నన్ను కూడా ట్రై చెయ్యి, ఏం కాదు ఏం కాదు తక్కువనే ఉన్నాయి వాటర్, నీకు ఏం కాదు అని అంటే సర్లే అని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ టైం అనమాట, నాకు ఈత రాదు ఏం రాదు, అయినా పైనుంచి కిందికి దుంకినాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఏం అవ్వలేదు. ఇంకా ఒకసారి చేశాను కదా, ఇంకా అలవాటు అయిపోయింది. రెండు మూడు సార్లు అట్లా దుంకి ఆడుకున్నాను బాగా. ఫస్ట్ టైం దుంకడంలోనే భయం పోయింది. ఇంకా అలా కాసేపు బాగా ఎంజాయ్ చేసాము వాటర్లో. చెప్పాను కదా, అందుకోసమే అనమాట నాకు ఈత రాకపోయినప్పటికీ వాటర్ లెవెల్ చూసుకొని నేను వాటర్లోకి దిగి బాగా ఎంజాయ్ చేస్తాను. ఈత కూడా నేర్చుకోవాలి, ప్రతి మనిషికి ఈత అనేది రావాలి అని అంటారు కదా పెద్దలు. ఏమో వీలైతే నేర్చుకుంటాను ఈతను కూడా.
हेटन कर मत मामा, पानी पीचाओ। మీరు కవర్ అవుతున్నారు. పట్టుకోవా మీని.
ముందు క్లిప్లో ఏమైంది అని అంటే నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి మునుగుదామని మాట్లాడుకున్నాము. బట్ తను తొందరగా మునిగేసింది. ఇంకా నాకు మునగడానికి ఇంకా అవ్వలేదన్నమాట. సో నా కాళ్ళు ఒకటి పైకి వచ్చేసినాయి. ఇలా కాళ్ళు పైకి లేపడం వల్ల ఇంకా బాడీ కొంచెం డౌన్ అయిపోయింది. సో తను గుంజుకొని వెళ్ళిపోయినట్లు అట్లా అయ్యిందనమాట. ఇంకా పడిపోకుండా ఇంకా మా మామ పట్టుకున్నాడు. ఇంకా అక్కడితో అయిపోయింది అది. వాటర్ ఎక్కువ ఫ్లోగా ఉన్నప్పుడు మనము వాటర్లో మునిగేటప్పుడు కాళ్ళను పైకి అనకూడదు. పైకి అన్నామంటే కొట్టుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం కాదు, నాకు ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా నాకు అలాగే అయిందనమాట. కాళ్ళు పైకి ఎత్తుతామా, కాళ్ళు పైకి ఎత్తినప్పుడు వాటర్ ఫ్లో వెళ్ళిపోతుంటుంది కాబట్టి మనం కూడా వెళ్ళిపోతాం వాటర్తో పాటు. అందుకోసమే నేను వాటర్లో మునిగేటప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకునే వాటర్లోకి మునుగుతాను.
చూస్తున్నారా? ఫస్ట్ మొత్తం ఎవరో ఒకరు పట్టుకొని వాడిని ఆడిపించారు. ఇంకా లాస్ట్కి వచ్చే లోపల ఇంకా వాడే ఆడుకుంటున్నాడు చూడండి, ఒక్కడు మునుగుకుంటూ. ఇంకా ఈసారి మాత్రం అందరికంటే బాగా ఎంజాయ్ చేసింది హర్వీనే. ఇంకా మేము 6, 6:30కి ఆ లోపల ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము ఇంటికి. ఇదండి పిల్ల కాలువ వీడియో. ఇంకా అలాగే తడిచిన బట్టలతో అలాగే కార్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాము. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Last week పెట్టిన వీడియోలాగే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బాయ్.